Kartik Purnima అంటే విశ్వం మొత్తం దైవత్వంతో ప్రకాశించే రాత్రి. చంద్రుడు తన పూర్తి మహిమతో ప్రకాశిస్తాడు మరియు లక్ష్మీదేవి స్వయంగా భూమిపై తిరుగుతుంది. ఈ పవిత్ర రాత్రి లక్ష్మీదేవిని పూజించే భక్తులు పేదరికం నుండి శాశ్వతంగా విముక్తి పొందుతారని చెబుతారు. ఈ రోజు కార్తీక పూర్ణిమ నాడు చేస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వెళ్లే మార్గాన్ని మరచిపోని 6 ప్రత్యేక విషయాల గురించి మేము మీకు చెప్పబోతున్నాము. కాబట్టి మీ అదృష్టానికి ద్వారాలు తెరిచే ఈ 6 దైవిక కార్యాలు ఏమిటో తెలుసుకుందాం. హిందూ మతంలో కార్తీక మాసం చాలా పవిత్రమైనది మరియు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది విష్ణువు ఆశీర్వాదాలను పొందే అవకాశాన్ని అందించడమే కాకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదాలను పొందడానికి అత్యంత ప్రత్యేకమైన సమయం కూడా. కార్తీక పూర్ణిమ నాడు చంద్రుడు ఆకాశంలో తన పూర్తి మహిమతో ప్రకాశిస్తాడు. భూమిపై దైవత్వం యొక్క అద్భుతమైన వాతావరణాన్ని సృష్టిస్తాడు. సముద్ర చిలికేటప్పుడు లక్ష్మీదేవి కనిపించిన రోజు ఇది. సంపద, అదృష్టం మరియు శ్రేయస్సును పొందడానికి ఉత్తమ సమయం. కార్తీక పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని నిజంగా పూజించే వారి ఇంటి నుండి పేదరికం శాశ్వతంగా తొలగిపోతుందని, సంపద, అదృష్టం, శాంతి మరియు ఆనందం శాశ్వతంగా స్థిరపడతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి తన భక్తుల జీవితాల్లో సంపదను కురిపిస్తుంది. ఈ రోజున మొదట చేయవలసినది ఉదయం స్నానం చేసి దీపాలు వెలిగించడం. కార్తీక పౌర్ణమి నాడు సూర్యోదయానికి ముందు పవిత్ర నదులు, చెరువులు లేదా ఇంట్లో గంగానదితో కలిపిన నీటితో స్నానం చేయడం ఆచారం. ఇది శరీరాన్ని శుద్ధి చేయడమే కాకుండా మనస్సు మరియు ఆత్మను కూడా శుద్ధి చేస్తుంది. స్నానం చేసిన తర్వాత తూర్పు ముఖంగా విష్ణువు మరియు లక్ష్మీదేవిని ధ్యానించాలి. తరువాత నువ్వుల నూనె లేదా నెయ్యితో నిండిన దీపాన్ని వెలిగించి దానిని నీటిలో తేవాలి. దీనిని దీపదానం అంటారు. కార్తీక పౌర్ణమి రాత్రి పౌర్ణమి కనిపించే సమయంలో దీపాలను వెలిగించడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ దీపం నుండి వెలువడే కాంతి లక్ష్మీదేవిని నేరుగా చేరుకుని ఆమెను సంతోషపరుస్తుందని చెబుతారు. ఈ చర్య మీ జీవితంలోని చీకటిని తొలగించి వెలుగును తెస్తుంది. రెండవ ముఖ్యమైన ఆచారం ఉపవాసం మరియు దానధర్మాలు. కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండటం అంటే కేవలం ఆహారం తీసుకోకపోవడం మాత్రమే కాదు. బదులుగా ఇది ఒకరి మనస్సును నియంత్రించుకోవడానికి మరియు ఆధ్యాత్మిక శుద్ధిని సాధించడానికి ఒక మార్గం. ఈ రోజున ఒక వ్యక్తి రోజుకు ఒకసారి పండ్లు తింటే లేదా నీరు మాత్రమే తాగడం ద్వారా ఉపవాసం ఉంటే వారి మనస్సు కేంద్రీకృతమవుతుంది మరియు పూజ సమయంలో వారు నిజమైన భక్తితో లక్ష్మీదేవిని ప్రార్థించగలుగుతారు. ఈ రోజున దానధర్మాలు కూడా చాలా ముఖ్యమైనవి. ముఖ్యంగా ఆవుకు బెల్లం, రోటీ లేదా కిచిడి తినిపించడం మరియు పేదలకు ఆహారం, బట్టలు లేదా దీపాలను దానం చేయడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మనం నిస్వార్థంగా అవసరంలో ఉన్నవారికి సహాయం చేసినప్పుడు దయ మరియు కరోనా యొక్క కాంతి మన జీవితాల్లోకి తిరిగి వస్తుంది.
ఈ భావన లక్ష్మీని సంతోషపరుస్తుంది, ఎందుకంటే ఆమె సంపదకు దేవత మాత్రమే కాదు, కరుణ మరియు దయ యొక్క స్వరూపి కూడా. మూడవ ఆచారం లక్ష్మీ పూజ మరియు ప్రత్యేక మంత్రాలను జపించడం. కార్తీక పౌర్ణమి సాయంత్రం లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రపటాన్ని శుభ్రమైన ప్రదేశంలో ఉంచండి. ఆమెకు స్నానం చేయించి గంధపు చెక్క, పువ్వులు, ధూపం, దీపాలు, కర్పూరం మరియు స్వీట్లు సమర్పించండి. లక్ష్మీ ఎల్లప్పుడూ విష్ణువుతో నివసిస్తుంది కాబట్టి ఆమెతో పాటు విష్ణువును పూజించండి. పూజ సమయంలో ఓం శ్రీం మహాలక్ష్మియై నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రం చాలా ప్రభావవంతంగా ఉంటుంది మరియు మానసిక ప్రశాంతత, శ్రేయస్సు మరియు సానుకూల శక్తిని తెస్తుంది. పూజ సమయంలో మీ ఇంటి ప్రతి మూలలో నెయ్యి దీపాలను వెలిగించండి. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది మరియు లక్ష్మీ శాశ్వత నివాసాన్ని నిర్ధారిస్తుంది. నాల్గవ ముఖ్యమైన పని ఇంట్లో శుభ్రత మరియు సువాసనను కాపాడుకోవడం. లక్ష్మి మురికి ఉన్న చోట ఉండదని అంటారు. కార్తీక పౌర్ణమికి ముందు మీ ఇంటిని, ముఖ్యంగా ప్రార్థనా స్థలాన్ని మరియు ప్రధాన ద్వారంను పూర్తిగా శుభ్రం చేయండి. కర్పూరం, గుగ్గులు, పవిత్ర దారం లేదా సుగంధ ద్రవ్యాలు కాల్చి సువాసన మరియు పవిత్ర వాతావరణాన్ని సృష్టిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద ఒక రంగోలి గీసి దీపం వెలిగించండి. ఇది లక్ష్మీదేవిని ఇంట్లోకి ప్రవేశించేలా ప్రోత్సహిస్తుంది. వీలైతే మీ ఇంటిలోని తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి దానికి నీరు అర్పించండి, ఎందుకంటే తులసి మరియు లక్ష్మికి లోతైన సంబంధం ఉంది. తులసిని లక్ష్మీ అవతారంగా చెబుతారు. ఐదవ పని చంద్ర దర్శనం. చంద్రుని దర్శనం మరియు చంద్ర అర్ఘ్యం చంద్రుని ప్రకాశాన్ని అందించడం. కార్తీక పౌర్ణమి రాత్రి పూర్తి చంద్రునిలో స్నానం చేయడం లేదా దాని వెలుగులో ధ్యానం చేయడం వల్ల మనస్సు నుండి అన్ని ప్రతికూలతలు తొలగిపోతాయి. ఈ చంద్రకాంతి లక్ష్మిని సూచిస్తుంది, ఎందుకంటే చంద్రుడు చల్లదనాన్ని మరియు శాంతిని ప్రసాదిస్తాడు. ఈ రాత్రి చంద్రుడికి అర్ఘ్యం అర్పించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. వెండి పాత్రలో పాలు, చక్కెర, నీరు కలిపి చంద్రుడికి సమర్పించి మీ జీవితంలో నిజాయితీ, కృషి, కరోనా అనే మార్గాన్ని అనుసరిస్తానని ప్రతిజ్ఞ చేయండి. మీ మనస్సు స్వచ్ఛంగా ఉన్నప్పుడు మాత్రమే లక్ష్మీదేవి ఆశీస్సులు శాశ్వతంగా మారుతాయి. ఆరవ పని దీపాల దండను అలంకరించడం మరియు శ్లోకాలు మరియు కీర్తనలు పాడటం. కార్తీక పూర్ణిమ రాత్రి విష్ణువు మరియు లక్ష్మీదేవికి హారతి ఇచ్చిన తర్వాత మీ ఇల్లు, ఆలయం, ప్రాంగణం మరియు బాల్కనీలో దీపాల వరుసలను అమర్చండి. ఈ దీపాలు చీకటిని పారద్రోలడమే కాకుండా మీ జీవితంలోని అన్ని దుఃఖాలను మరియు అడ్డంకులను తొలగిస్తాయి. ఈ రాత్రి లక్ష్మీదేవి భూమిపై తిరుగుతుంది మరియు దీపాలు భక్తితో వెలిగించే ఇంట్లో నివసిస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఎంత ఎక్కువ దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి దైవత్వం అంతగా దిగుతుంది.
అలాగే లక్ష్మీ మరియు విష్ణువుల స్తుతులను పాడండి లేదా జపించండి. సంగీతం ద్వారా భక్తి దేవతను అత్యంత వేగంగా చేరుకుంటుంది. Kartik Purnima యొక్క మతపరమైన మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత బాహ్య ఆచారాలకే పరిమితం కాదు. ఇది మనలోని కాంతిని మేల్కొల్పడానికి ఒక అవకాశం. ఈ రోజున మనం లక్ష్మీదేవి ఆశీర్వాదాలను కోరుకోవడమే కాకుండా మన జీవితాల్లోకి స్వచ్ఛత, సంతృప్తి మరియు ప్రేమను కూడా ఆహ్వానిస్తాము. లక్ష్మీదేవి సంపదను ప్రసాదించే దేవత మాత్రమే కాదు, ఆమె ఆత్మసంతృప్తి, ఆప్యాయత మరియు సామరస్యాన్ని కలిగి ఉంటుంది. ఒక వ్యక్తి తన చర్యలలో నిజాయితీగా ఉంటే, ఇతరులకు సహాయం చేస్తే మరియు అహంకారం లేని జీవితాన్ని గడుపుతుంటే, లక్ష్మీదేవి స్వయంచాలకంగా అతని ఇంట్లో నివసిస్తుంది. Kartik Purnima రాత్రి శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజును త్రిపురారి పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఇది చీకటి మరియు రాక్షసత్వంపై కాంతి మరియు ధర్మం యొక్క విజయాన్ని సూచిస్తుంది. ఈ రోజున మనం దీపం వెలిగించినప్పుడు, అది కేవలం భౌతిక దీపం కాదు, మనలోని అజ్ఞానాన్ని పారద్రోలే దైవిక దీపం. జీవితం మనపై ఎన్ని ఇబ్బందులు కలిగించినా, నిజమైన వెలుగు ఎప్పటికీ ఆరిపోకూడదని ఈ దీపం మనకు బోధిస్తుంది. ఒక వ్యక్తి ఈ 6 పనులను నిజాయితీగా చేస్తే, స్నానం చేయడం, దీపాలు వెలిగించడం, ఉపవాసం ఉండటం, దానధర్మాలు చేయడం, లక్ష్మీ పూజ, మంత్రాలు జపించడం, ఇంటిని శుభ్రపరచడం, చంద్రునికి ప్రార్థనలు చేయడం, దీపాల దండను అలంకరించడం, అప్పుడు వారి జీవితాల్లో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు ఖచ్చితంగా శాశ్వతంగా స్థిరపడతాయి. కార్తీక పౌర్ణమి తర్వాత చాలామంది తమ జీవితాల్లో ఊహించలేని మార్పులను అనుభవించారు. అంటే పెండింగ్ పనులు పూర్తి చేయడం, ఆర్థిక లాభాలు మరియు మానసిక ప్రశాంతత. ఈ రోజు యొక్క నిజమైన ఉద్దేశ్యం మనలో మరియు మన ఇళ్లలో వెలుగును మేల్కొల్పడం. లోపల చీకటి తొలగిపోయినప్పుడు బాహ్య ఆనందం స్వయంచాలకంగా అనుసరిస్తుంది. లక్ష్మీ ఆశీర్వాదం పొందడానికి పూజ మాత్రమే కాదు, మనస్సు యొక్క స్వచ్ఛత కూడా అవసరం. కాబట్టి Kartik Purnima నాడు మీ జీవితంలో సత్యం, ప్రేమ మరియు కరుణ అనే మార్గాన్ని అనుసరించాలని సంకల్పించుకోండి. ఇదే నిజమైన ఆరాధన, ఇదే నిజమైన దీపాల సమర్పణ, మరియు ఇదే లక్ష్మీదేవిని సంతోషపెట్టడానికి అంతిమ మార్గం. హిందూ మతంలో కార్తీక మాసాన్ని అత్యంత పవిత్రమైన మాసంగా పరిగణిస్తారు, ఎందుకంటే ఇది దేవతలు, ఋషులు మరియు ప్రకృతి అంతా మేల్కొనే సమయం. Kartik Purnima అని పిలువబడే ఈ నెలలోని పౌర్ణమిని చాలా పవిత్రమైనది మరియు ధర్మబద్ధమైనదిగా భావిస్తారు. ఈ రోజు విష్ణువు, లక్ష్మీదేవి మరియు శివుడిని పూజించడానికి ఉత్తమమైనదిగా భావిస్తారు. ఈ రోజున దీపాలు వెలిగించడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుందని చెబుతారు. Kartik Purnima రాత్రి దీపాలను వెలిగించి దేవునికి సమర్పించేవారు శాశ్వతమైన పుణ్యాన్ని పొందుతారని చెబుతారు.
కానీ చాలామంది Kartik Purnima నాడు ఎన్ని దీపాలను వెలిగించాలి అని ఆలోచిస్తారు. సమాధానం కేవలం సంఖ్యలలో కాదు, భావోద్వేగం మరియు భక్తిలో ఉంది. గ్రంథాల ప్రకారం Kartik Purnima నాడు ఎక్కువ దీపాలు వెలిగిస్తే పుణ్యం అంత ఎక్కువగా ఉంటుంది. దీపం చీకటిని పారద్రోలి జ్ఞానకాంతిని వ్యాపింపజేస్తుంది. ఒకే దీపం వెలిగించడం వల్ల చీకటి తొలగిపోతుందని అంటారు. కాబట్టి 100 లేదా 1000 దీపాలు వెలిగించినప్పుడు కలిగే అపారమైన ప్రభావాన్ని ఊహించుకోండి. కార్తీక పౌర్ణమి రాత్రి చంద్రుడు దాని పూర్తి స్థాయిలో ఉంటాడు మరియు దాని కాంతి దీపాల కాంతితో కలిసినప్పుడు ఆ దృశ్యం చాలా పవిత్రంగా మరియు దైవికంగా మారుతుంది. ఈ రోజున నీటిలో దీపం తేలడం వల్ల అన్ని పాపాలు నశించిపోతాయని మరియు ఒకరి జీవితంలో శాశ్వతంగా అదృష్టం ఏర్పడుతుందని పురాణాలు పేర్కొన్నాయి. మీరు సాంప్రదాయ నమ్మకాలను పరిశీలిస్తే కనీసం 11 లేదా 21 దీపాలను వెలిగించాలి. ఈ సంఖ్య శుభప్రదంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది బేసి సంఖ్య మరియు బేసి సంఖ్యలో దీపాలను వెలిగించడం వలన శక్తి నిరంతరం ప్రవాహాన్ని నిర్ధారిస్తుంది. చాలా ప్రదేశాలలో 51 లేదా 108 దీపాలను వెలిగించే ఆచారం కూడా సూచించబడింది. వేదగణనల ప్రకారం 108 యొక్క ప్రాముఖ్యత చాలా లోతైనది. ఈ సంఖ్య విశ్వం యొక్క సంపూర్ణతను సూచిస్తుంది. 108 దీపాలను వెలిగించడం అంటే ఒకరి ఆత్మను విశ్వశక్తితో అనుసంధానించడం. అందుకే చాలామంది భక్తులు కార్తీక పౌర్ణమి రాత్రి లక్ష్మీదేవి మరియు విష్ణువు ఆశీస్సులు పొందడానికి వారి ప్రాంగణాలు, పైకప్పులు, దేవాలయాలు మరియు నదీ తీరాలలో 108 దీపాలను వెలిగిస్తారు. అయితే గుర్తుంచుకోండి, దీపాలను వెలిగించడం యొక్క ఉద్దేశ్యం సంఖ్యను పెంచడం మాత్రమే కాదు, భక్తి మరియు భావోద్వేగంతో వాటిని సమర్పించడం. నిజమైన భక్తితో వెలిగించిన ఒక దీపం 1000 దీపాల మాదిరిగానే ఫలితాలను ఇస్తుంది. లక్ష్మీదేవి స్వచ్ఛత, పరిశుభ్రత మరియు నిజమైన భక్తి ఉన్న ఇంటిని మాత్రమే సందర్శిస్తుంది. కాబట్టి దీపాలను వెలిగించే ముందు ఇంటిని శుభ్రం చేయండి. ప్రధాన ద్వారం, ఆలయం మరియు ప్రాంగణంలో అందమైన రంగోలిని గీయండి మరియు దీపాలను స్వచ్ఛమైన నెయ్యి లేదా నువ్వుల నూనెతో నింపండి. దీపాలను వెలిగించేటప్పుడు ఈ దీపం మీలోని చీకటిని పారద్రోలి మీకు వెలుగు మార్గాన్ని చూపుతుందని మీ మనస్సులో నిశ్చయించుకోండి. Kartik Purnima రాత్రి నీటిలో దీపాలు వెలిగించే సంప్రదాయం కూడా ఉంది. దీనిని దీపదాన అని పిలుస్తారు. ఈ రోజున గంగా, యమున, గోదావరి లేదా ఏదైనా ఇతర పవిత్ర నదిలో తేలియాడే దీపాలను అత్యంత పవిత్రంగా భావిస్తారు. నదికి వెళ్లడం సాధ్యం కాకపోతే ఇంట్లో లేదా తులసి మొక్క దగ్గర నీటి పాత్రలో దీపం వెలిగించడం కూడా అంతే ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. Kartik Purnima రాత్రి నీటిలో దీపాలు వెలిగించే వారి గత జన్మల పాపాల నుండి విముక్తి పొందుతారని మరియు వారి జీవితాలు ఆనందం మరియు శ్రేయస్సుతో నిండి ఉంటాయని పద్మపురాణం పేర్కొంది.
సముద్రం మథనం చెందిన ఈ రోజున లక్ష్మీదేవి కనిపించిందని చెబుతారు. అందుకే ఈ రాత్రిని లక్ష్మీరాక దినం అని కూడా అంటారు. అందుకే ఈ రోజున వెలిగించే దీపాలు కాంతికి చిహ్నంగా మాత్రమే కాకుండా లక్ష్మీని స్వాగతించడానికి సంకేతంగా ఉంటాయి. మీరు దీపం వెలిగించినప్పుడు మీ ఇల్లు ఇప్పుడు వెలుగు మరియు శ్రేయస్సు కోసం సిద్ధంగా ఉందని ఇది తెలియజేస్తుంది. కార్తీక పౌర్ణమి రాత్రి మీరు ఎన్ని ఎక్కువ దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి అంత సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. దీపాలను ఎక్కడ వెలిగించాలో తెలుసుకోవాలంటే గ్రంథాలలో నిర్దిష్ట సూచనలు ఇవ్వబడ్డాయి. మొదటి దీపాన్ని ఆలయంలో విష్ణువు మరియు లక్ష్మీదేవి ముందు వెలిగించాలి. లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి రెండవ దీపాన్ని ప్రధాన ద్వారం వద్ద వెలిగించాలి. తులసిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి మూడవ దీపాన్ని తులసి మొక్క దగ్గర వెలిగించాలి. ఆహారం మరియు శ్రేయస్సు స్థిరంగా ప్రవహించేలా నాల్గవ దీపాన్ని వంటగదిలో వెలిగించాలి. ఇంటి అంతటా సానుకూలతను వ్యాప్తి చేయడానికి ఐదవ దీపాన్ని ప్రాంగణంలో లేదా టెర్రస్లో వెలిగించాలి. ఆ తర్వాత మీరు నది లేదా నీటి శరీరంలో మీకు కావలసినన్ని దీపాలను వెలిగించవచ్చు. కార్తీక పౌర్ణమి నాడు దీపాలను వెలిగించడానికి కూడా గొప్ప శాస్త్రీయ ప్రాముఖ్యత ఉంది. నువ్వుల నూనె లేదా నెయ్యితో మనం దీపాలను వెలిగించినప్పుడు వాటి నుండి వెలువడే కాంతి మరియు సువాసన వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఇది సానుకూల శక్తిని ప్రసారం చేస్తుంది మరియు మనసుకు శాంతిని తెస్తుంది. నెయ్యి దీపాలు ముఖ్యంగా ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తాయి. నువ్వుల నూనె దీపాలు ప్రతికూల శక్తిని వెదజల్లుతాయి. అందుకే చాలామంది కార్తీక పౌర్ణమి రాత్రి రెండు రకాల దీపాలను వెలిగిస్తారు. దీపం యొక్క ఆకారం కూడా ఒక రహస్యాన్ని కలిగి ఉంది. పైకి ఎదురుగా ఉన్న జ్వాల జీవిత ఉద్దేశ్యం ఎల్లప్పుడూ పైకి కదలడమే అని మనకు బోధిస్తుంది. ఒక దీపం దాని చుట్టూ ఉన్న చీకటిని పారద్రోలినట్లే మనలోని అహం, అసూయ, కోపం మరియు దురాశ అనే చీకటిని మనం పారద్రోలాలి. కాబట్టి మీరు దీపం వెలిగించినప్పుడు దానిని దేవునికి సమర్పించడమే కాకుండా మీ జీవితంలోని చీకటినంతా పారద్రోలుతున్నామనే భావనను మీలో ఉంచుకోండి. కార్తీక పౌర్ణమి రాత్రి 1008 దీపాలను వెలిగించాలని చాలామంది భక్తులు ప్రతిజ్ఞ చేస్తారు. ఇది చాలా పుణ్యప్రదమైనదిగా పరిగణించబడుతుంది. కానీ మీకు తగినంత వనరులు మరియు భక్తి ఉంటేనే అలా చేయండి. అసంపూర్ణమైన దీపాలను అర్పించడం కంటే నిజమైన భక్తితో కొన్ని దీపాలను వెలిగించడం మంచిది. సమయం, వనరులు లేదా స్థల పరిమితుల కారణంగా మీరు ఎక్కువ దీపాలను వెలిగించలేకపోతే 5 దీపాలు కూడా సరిపోతాయి. ఒకటి విష్ణువుకు, ఒకటి లక్ష్మీదేవికి, ఒకటి మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద, ఒకటి తులసి మొక్క దగ్గర మరియు మరొకటి ప్రవహించే నీటి కోసం. ఈ 5 దీపాలతో మీరు మీ జీవితంలోని 5 అంశాలను భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశం సమతుల్యం చేసుకోవచ్చు. దీపాలను వెలిగించే సమయం చాలా కీలకమని గ్రంథాలు కూడా చెబుతున్నాయి. కార్తీక పూర్ణిమ నాడు సాయంత్రం మరియు రాత్రి చంద్రోదయం తర్వాత దీపాలను వెలిగించాలి.
చంద్రకాంతి మరియు దీపాల అగ్ని కలిసినప్పుడు మన మనస్సులను మరియు మన ఇళ్లను శుద్ధి చేసే దైవిక శక్తి సృష్టించబడుతుంది. అందువల్ల సూర్యాస్తమయం నుండి అర్ధరాత్రి వరకు దీపాలను వెలిగించడం ఉత్తమంగా పరిగణించబడుతుంది. Kartik Purnima సందేశం ఏమిటంటే, దీపం వెలిగించిన చోట చీకటి ఉండదు. కాబట్టి ఈ పవిత్ర సందర్భంలో మీరు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత చీకటి మీ జీవితం నుండి తొలగిపోతుంది. మీరు సంఖ్య గురించి ఆలోచిస్తే, మీ విశ్వాసం ఎంత లోతుగా ఉంటే అంత ఎక్కువ దీపాలు స్వయంచాలకంగా సరిపోతాయి. ఎందుకంటే లక్ష్మీదేవి సంఖ్యలను చూడదు, ఆమె భక్తిని చూస్తుంది. చివరగా, దీపం వెలిగించడం కేవలం ఒక ఆచారం కాదు, ఆధ్యాత్మిక సాధన అని గుర్తుంచుకోండి. ఆత్మను కాంతితో అనుసంధానించే ప్రక్రియ. మీరు దీపం వెలిగించినప్పుడు అది మీ ఇంటిని మాత్రమే కాకుండా మీ హృదయాన్ని కూడా ప్రకాశవంతం చేస్తుంది. Kartik Purnima రాత్రి దీపం చీకటిని పారద్రోలినట్లుగా మీరు మీ జీవితంలోని ప్రతికూలత, సోమరితనం మరియు అజ్ఞానం యొక్క చీకటిని పారద్రోలాలని మరియు జ్ఞానం, ప్రేమ మరియు సేవ యొక్క కాంతిని వ్యాపింపజేయాలని సంకల్పించుకోండి. ఇది Kartik Purnima యొక్క నిజమైన అర్థం మరియు ఇది దీపాలను వెలిగించడం యొక్క అత్యున్నత ఫలం. సోదర సోదరీమణులారా, Kartik Purnima అనేది కేవలం ఒక తేదీ కాదు, మనం మన జీవితాల్లోకి కాంతిని ఆహ్వానించే క్షణం. మీరు ఈ 6 దశలను నిజమైన హృదయంతో పాటిస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తాయి. గుర్తుంచుకోండి, లక్ష్మీదేవి స్వయంగా శుభ్రత, భక్తి మరియు దయ నివసించే ప్రదేశాలకు వస్తుంది. మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. తద్వారా మీరు ఇలాంటి పవిత్రమైన, జ్ఞానంతో కూడిన వీడియోలను సకాలంలో పొందగలరు. లక్ష్మీదేవికి నమస్కారం. విష్ణువుకు నమస్కారం. Kartik Purnima శుభాకాంక్షలు.